హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. వీడియోలు పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది కదా. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే తీసి పెట్టుకుంటున్నాను, కానీ వీడియోస్ చేయట్లేదండి. మీకు అక్కడ కనిపించేది చిన్న కుండీలో మల్లె మొక్క అన్నమాట. ఇది ఖాళీ కుండీల్లో ఉన్న మట్టిని సేకరించి పెట్టుకున్నాను. ఇందులోనే కొంచెం వేరే కుండీలో మొక్కని, అంటే ఒక చాక్లెట్ డబ్బాలో గులాబీ మొక్క ఉందన్నమాట, దాన్ని రిపోర్ట్ చేసేసుకుందామని ఆలోచిస్తున్నా. ఇందులో నేను మట్టి డ్రైగా ఉంది అయినా కూడా, ఎందుకంటే నేను చాలా రోజులు అవుతుంది యూజ్ చేయక, ఎందుకంటే సిమెంట్ కుండీలు 3 పగిలిపోయాయని నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. నేను ఈ మట్టి మిశ్రమంలో నేనేమేమి కలుపుకున్నానంటే ఫంగిసైడ్ ఒకటి, బూడిద, తర్వాత అది కిచెన్ కంపోస్ట్ ఉంటుంది కదా, అది కూడా ఆల్రెడీ మిక్స్ చేసుకున్నా. పాత మట్టిని ఇట్లా యూజ్ చేసుకుంటే మంచిది కదండి. కొత్త మొక్కలు వస్తున్నాయని చెప్పేసి మనం మాటి మాటికి మట్టి తెప్పించుకుంటే టెర్రస్ మీద కుండీలైనా లేదంటే కొత్త మొక్కలు వచ్చినా ఊరికే మనం మట్టి తెప్పించుకుంటే టెర్రస్ వెయిట్ ఎక్కువైపోతుందని గోల మా వాళ్ళు. అందుకని చెప్పేసి ఉన్న వాటినే సర్దుకుంటున్నాను. అందులో పెరుగు బకెట్లు ఒక 20 బకెట్స్ అయితే తీసుకొచ్చారనమాట. వాటిని నేను రీపాట్ చేసుకుంటున్నాను అనమాట, వాటిల్లోకి మార్చుకుంటున్నాను. ఇవి హోల్స్ వేసి కూడా చాలా రోజులు అవుతుంది. నాకు కొంచెం నాకు ఎప్పుడు ఇంట్రెస్ట్ అనిపిస్తే అప్పుడు, ఎప్పుడు మార్చుకోవాలనుకుంటే అప్పుడు ఏదో ఒకటి టెర్రస్ మీద ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఇదిగోండి, ఇందులో వేప పిండి ఉంది. తర్వాత ఎందుకంటే ఈ కుండీలో మట్టి కూడా వేసుకున్నాను కదా, ఇంకొంచెం అవసరం అవుతుంది అని చెప్పేసి ఫంగిసైడ్ కూడా వేసుకున్నా. ఏది ఎక్కువ వేసుకున్నా నష్టమేనండి, ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఇదే అనమాట. నేను చక్కగా హెల్తీగా ఉన్న దవనం కాదు, మరువం మొక్కని చనిపోయింది. నాకు తెలిసి నేను వేపపిండి ఎక్కువ కలపడం వల్లనో, లేదంటే సెప్టెంబర్లో కొద్ది ఒక 2-3 రోజులు వర్షం తర్వాత ఎండ కూడా వచ్చిందండి, అప్పుడు చనిపోయి ఉండొచ్చు అని అనుకుంటున్నా. ఏం మిస్టేక్ జరిగిందో కానీ అంత హెల్తీగా ఉన్న మొక్క చనిపోవడం కొంచెం బాధ అనిపించింది. అందువల్ల ఈసారి నేను స్కిప్ చేయకుండా చూడండి. నేను దవనం మొక్క కూడా మళ్ళీ మరువం మొక్క కూడా నేను నాటుకున్నాను అనమాట. ఇప్పుడైతే వీటన్నిటికీ హోల్స్ వేసి పెట్టాను పెరుగు బకెట్లలో. ఇది నాకు తెలిసి ఇది 10 లీటర్స్ 20 లీటర్స్ నాకు అంతగా ఐడియా లేదు. కాకపోతే నేను ఇప్పుడు పెట్టిన ప్లాస్టిక్ చాక్లెట్ డబ్బాల కంటే కూడా పెద్దదన్నమాట. నేను ఏ మొక్కను రీపోర్ట్ చేస్తున్నానో చూడండి కొద్దిగా. అంటే ఒకసారి కూర్చున్నానంటే 2-3 పనులు అయ్యేంత వరకు జరగడం అనేది అది ఫినిష్ చేసుకుంటే కానీ పక్కకు జరుగుతాను. చెమటలు అయితే కారిపోతున్నాయండి మార్నింగ్ అనే కానీ నేను చేసే పనికి చెమటలు అయితే కారిపోతున్నాయి. ఇదిగోండి ఇలాంటి సిమెంట్ కుండీలు చాలా ఉన్నాయి, పాతయి అన్నమాట. వాటిని తీసేయమని మా వాళ్ళు గోల. అయితే నేను వాటిని ఎందుకు ఏం యూజ్ చేశాను, ఆల్రెడీ వేరే నాటాను అనమాట. ఇదిగో చూడండి, ఇది ఆల్రెడీ ముందు రోజు ఈవినింగ్ నేను నీళ్లు పోసాను కదా, అయితే మెత్తగా వచ్చేస్తుంది మొక్క. ఇది నాటు గులాబీ ఆల్రెడీ కొమ్మతో ప్రాపగేట్ చేశానని చెప్పేసి మీకు ప్రీవియస్ వీడియోలో మీరు చూసే ఉంటారు. చక్కగా పూలు కూడా వచ్చాయి. వీటి మీద షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను. ఇదిగో చూడండి, మట్టి చూడండి ఎంత గుల్లగా ఉందో చూడండి. అదండి, ఇందులో అయితే నేను ఏం మిక్స్ చేయలేదు. ఎర్రమట్టి అదే అండి, తర్వాత ఇసుక మాత్రమే వేసుకున్నాను. కిచెన్ కంపోస్ట్ అనమాట. ఇంకా నేను ఏం మిక్స్ చేయలేదు. ఆ కొమ్మను నాటుకునేటప్పుడు మాత్రం సాఫ్ ఫంగిసైడ్ అది యూజ్ చేశాను. ఆ కొమ్మకి ఏమంటారు అలోవెరా తోటి, అంటే నేను ఆల్రెడీ వీడియో చేశాను, కాకపోతే ఇప్పుడు కొంచెం పెద్ద దాంట్లో చేసి పెట్టుకుంటున్నాను అనమాట ఈ బకెట్లో. ఎందుకంటే మొక్కకి అది చాక్లెట్ డబ్బా చిన్నదైపోయిందనమాట. అందువల్ల ఇందులోకి మార్చుకుంటున్నాను అనమాట. ఇప్పుడు సీజన్ చల్లగా ఉన్నా కూడా మొక్కలు ఉదయం పూట మార్చుకున్న పెద్ద నష్టం ఏం లేదండి. ఎందుకంటే మనకు చల్లగానే ఉంటుంది, ఎండ తీవ్రత కాస్త తక్కువగానే ఉంటుంది కదా. నేను ఇందులో ఏమేమి మిక్స్ చేసుకున్నాను అనేది ఆల్రెడీ చెప్పాను కదా. మట్టి మిశ్రమంలో కిచెన్ కంపోస్ట్ ప్లస్ లీఫ్ కంపోస్ట్తో తయారు చేసుకున్న బూడిద అనమాట. లీఫ్ అదే సమ్మర్లో నేను మొత్తం ఆకులు రాలినవి అన్నీ నేను బస్తాల్లో ఎత్తిపెట్టుకున్నాను కదా, వాటిని కాల్చి బూడిద చేసుకున్నాను అనమాట. తర్వాత సాఫ్ ఫంగిసైడ్, వేపపిండి అన్నీ కలిపి మిక్స్ చేసుకున్నాను అనమాట. దాన్ని ఆ మట్టిలో కలిపేసుకుని ఇట్లా పెట్టేసుకున్నాను. వాటిల్లో ఇదిగోండి ఈ ఖాళీ దాంట్లో ఏం చేస్తానంటే బాల్సమ్ విత్తనాలు లాస్ట్ ఇయర్ నాకు మా ఫ్రెండ్ ఇచ్చింది. పువ్వులు కూడా పూసాయి. నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను. వాటి విత్తనాలు ఎక్కడో పెట్టానని చెప్పేసి వెతికి వెతికి లాస్ట్కి దొరికాయి మొత్తం. ఇప్పుడు విత్తనాలు అయితే దీంట్లో వేస్తున్నాను. నాకైతే చెమటలు కారిపోతున్నాయండి ఉదయాన్నే. అది 9 అనుకుంటున్నా, 9, 9, 8:30, 9 ఆ ప్రాంతంలో అనమాట. చలిగా ఉంది అని చెప్పేసి వచ్చా. లైట్గా ఎండ తగులుతుంది చూడండి. ఇంక ఈ డబ్బాని వేస్ట్గా ఎందుకు, విత్తనాలు ఏమన్నా మనం వేసుకుంటే మొలకలు వచ్చిన తర్వాత సపరేట్గా వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇది కూడా ఫిల్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ నాకు విత్తనాలు తీసి పెట్టుకున్నాను అనమాట. అన్నీ తెచ్చేసుకున్న తర్వాత మా చెల్లి దగ్గర నుంచి తెచ్చుకున్న విత్తనాలు కూడా, అంటే కొన్ని రకాల విత్తనాలు సేకరించి తెచ్చుకున్నాను. తర్వాత కొన్ని కొమ్మలు తెచ్చుకున్నాను, అవి కూడా నేను నాటుకున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నా ఒక లైక్ ఇవ్వండి. తర్వాత మీకేమైనా డౌట్స్ ఉంటే, ఒకవేళ కొత్తగా టెర్రస్ గార్డెన్ అంటే ఇప్పుడు అందరికీ మక్కువ ఎక్కువైపోయింది కదా, నాలాగా మాత్రం చేయకండి. ఎందుకంటే ఆశగా అన్నీ తెచ్చుకొని చేసుకోలేక నాటుకోవడం అంటే ఇంట్లో ఒకరు ఇద్దరు హెల్ప్ చేస్తే బాగుంటుందండి. కేవలం నీళ్లు మాత్రమే పోస్తే కాదు కదా, వాటికి కావాల్సిన ఎవరన్నా మనకి సపోర్ట్గా ఉంటే బాగుంటుంది. ఇదిగోండి బాల్సమ్ విత్తనాలు అన్నీ ఒకే దగ్గర అయితే వేసేస్తున్నా, ఎందుకంటే చక్కగా వచ్చిన తర్వాత నేను సపరేట్ చేసేసి మళ్ళీ ఇదిగోండి కొద్దిగా పల్చగా అట్లా మట్టి వేసేసుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు నీళ్లు పోస్తే కొంచెం లోపలికి వెళ్ళిపోతాయి. ఇంకా ఆ కవర్లో చాలా విత్తనాలు ఉన్నాయండి. ఇంక ఈ రెండిట్లో నీళ్లు పోసేసి చక్కగా వీటికి మాత్రం కొద్దిగా చెయ్యి అడ్డు పెట్టేసి అట్లా పోసేస్తే కొద్దిగా లోపలికి దిగిపోతుంది. ఎందుకంటే ఆ మొక్కలు చాలా వస్తాయి నాకు తెలిసి. ఇదిగోండి ఇక్కడ తెచ్చి పెడుతున్నాను. ఇక్కడ చూసారా ఎంత చక్కగా ఉంది కదా, ఇదిగో చూడండి కలర్ ఎంత బాగుందో. ఈ నీడను తెచ్చి పెడుతున్నానండి, ఎందుకంటే ఇదిగోండి మరువం మొక్క. అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏది కూడా ఆ మిశ్రమంలో, మట్టి మిశ్రమంలో ఎక్కువ కలపకండి నాలాగా. ఇదిగోండి ఆల్రెడీ ఇది రెండవ మొక్క. నా టెర్రస్ గార్డెన్ మీద మరువం అనేది లేకుండా అనేది లేదన్నమాట. ఫస్ట్ టైం అట్లా తీసుకొని వచ్చి నాటడం, చనిపోవడం. ఇదిగో చూడండి, దీన్ని అటు ఇటు కదిలిద్దామంటే అది విరిగిపోయింది చూసారా, మొక్క పాడైంది. ఆ కలర్కి ఈ కలర్కి ఎంత డిఫరెన్స్ ఉందో కదా.